ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారు నక్క తోక తొక్కినట్లే మే నెల పది, పదకొండు, పన్నెండు తేదీలలో ఐదు పెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఇక మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇక మీరు వినబోతున్న ఐదు శుభవార్తలు ఏమిటో చుట్టూ ఎవరూ లేనప్పుడు ఎందుకు చూడమని చెప్పి చెబుతున్నామో, పది, పదకొండు, పన్నెండు తారీఖులలో అసలు మీకు ఏం జరగబోతుందో ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు. ఇక వివరాలకు వెళ్తే, ఇక ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఇక గతంతో పోల్చుకుంటే మేషరాశి వారు ఇప్పుడు డబ్బుల పరంగా కూడా ఎంతో బాగా నిలదొక్కున్నారని చెప్పవచ్చు. అంతేకాకుండా వీరు గతంతో పోల్చుకుంటే కొంచెం వీరి ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగా మెరుగుపడింది. అలాగే వీరు చేసే పనుల్లో కష్టం అనేది కొంచెం తగ్గింది. మేషరాశి వారు చాలా మంచి మనసున్న వ్యక్తులు. మేషరాశి వారు ఎదుటి వారికి ఏదైనా సహాయం చేయాలన్నా కూడా వెనక ముందు ఆలోచించకుండా ఎవరైనా వీరి వద్దకు సహాయం కోరి వస్తే గనక వారికి సహాయం చేసి వారిని కష్టాల నుంచి బయటపడవేసి వారు సంతోషంగా ఉండే విధంగా చేయడానికి మేషరాశి వారు వారి శక్తికి మించి కృషి చేస్తారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క పనితీరు కానీ మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక నలుగురిని అట్రాక్షన్ చేస్తారు. అంటే ఈ రాశివారు ఏదైనా తాము వేసుకునే బట్టలు సెలక్షన్ చేసేటప్పుడు పది మంది ఖచ్చితంగా వీరి బట్టల సెలక్షన్స్ చాలా బాగుంది అని చెప్పుకునే విధంగా వీరి యొక్క బట్టల సెలక్షన్స్ అనేది పది మంది మెచ్చే విధంగా వీరి బట్టల సెలక్షన్ చాలా బాగుంది అని మెచ్చుకునే విధంగా వీరు తమ బట్టల సెలక్షన్స్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ మేషరాశి వారు చాలా అందంగా నలుగురిని ఇట్టే ఆకర్షించే విధంగా వీరు చూడచక్కని రూపురేఖలతో ఎదుటి వారిని ఆకట్టుకునే విధంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారితో కానీ పరిచయం చేసుకోవాలి, వీరితో మాట్లాడి అని ఎదుటివారు చాలా ఆసక్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే ఈ రాశి వారు నలుగురిలో కలవడానికి అంతగా ఇష్టపడరు. వీరి మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే ఒక్క నిమిషం కూడా టైంని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అని చెప్పి ఈ సమయంలో నాకు ఉపయోగపడి ఏదైనా పని చేసుకోవాలి, నలుగురితో మీటింగ్ చేయడం కంటే నలుగురితో ఏదైనా చిట్ చాటింగ్ మాట్లాడడం కానీ ఇదంతా కూడా టైం వేస్ట్ కదా అని అలా ఆ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. కాబట్టి ఈ మేషరాశి వారు చాలా తెలివైన వారు. వీరి యొక్క తెలివితేటలకు కానివ్వండి, వీరి యొక్క అందమైన రూపానికి కానివ్వండి, వీరి యొక్క బంధువులోనే అలాగే వీరి స్నేహితుల్లోనే దగ్గర అనుకున్న వాళ్ళలోనే నా అనుకున్న వాళ్ళే వీరికి శత్రువులు అనేవారు తయారవుతారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మేషరాశి వారు డబ్బులను బాగా సంపాదిస్తారు, బాగా అందంగా కూడా ఉంటారు, మంచిగా లైఫ్ని మెయింటైన్ కూడా చేస్తారు. వీరి యొక్క జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే వీరు చేస్తున్న ప్రతి పనిలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది అని చెప్పి ఎక్కువగా వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. ఇక ఈ నరదిష్టి నరఘోష కారణంగా మేషరాశి వారు తరచుగా అనారోగ్య సమస్యలకు రావడం, అలాగే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కొంచెం వీరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, కాళ్ళ నొప్పులు రావడం, మైగ్రేన్ తలనొప్పి రావడం, ప్రతి దానికి వీరు ఎప్పుడూ యాక్టివ్గా ఉండేవాళ్ళు కూడా సోమరితనంగా పడుకోవాలి అని అనిపించడం, పని చేయడానికి ఇష్టం చూపించకపోవడం, ఇవన్నీ కూడా వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. దీనంతటికీ కూడా కారణం ఏంటి అంటే వీరి మీదే ఉన్న నరదిష్టి నరఘోష. కాబట్టి ఈ నరదిష్టి అనేది మేషరాశి వారు ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఎందుకంటే వీరు చేస్తున్న పనులను నిర్లక్ష్యం చేస్తే వీరి యొక్క ఆదాయానికి ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు అనేవి తప్పవు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారు ప్రతి శనివారం రోజున ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడము, ఆదివారం రోజున ఎర్ర నీళ్ళను తిప్పి వేసుకోవడము, అదేవిధంగా మీ ఇష్ట దైవాన్ని ధ్యానించుకునేలా ఉండడం, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళడం, అక్కడ శివభగవానుని దర్శించుకోవడం, అలాగే మంగళవారం రోజున గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం, నరదిష్టి తీసేయమని చెప్పి ఆ దైవాన్ని కోరుకోవడం, ఎవరి నరఘోష నరదిష్టి జనాల ఏడుపు ఇవి ఏమీ కూడా మీ మీద ఉండకుండా చూడమని చెప్పి ఆ దైవాన్ని కోరుకోవడం, అలాగే మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలని చెప్పి దైవాన్ని అడగడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకు దైవానుగ్రహం అనేది అధికంగా ఉంటుంది. ఎవరి మీదైతే దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందో వారిని ఏ నరదిష్టి నరఘోష ఏమి చెయ్యలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు వినబోతున్న ఐదు శుభవార్తలు ఏంటి, ఎవరు చుట్టూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడమని చెప్పడానికి గల కారణం ఏంటి అంటే కనుక, మీరు మాత్రం వినాలి అనుకుంటున్న శుభవార్తలు ఎవరైనా వింటే ఇందాక నేను చెప్పినట్లుగా మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీరు వినబోతున్న శుభవార్తలు అవతలి వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ శుభవార్తలు మీ చెవిన పడకుండా చేసే అవకాశం కూడా ఉంటుంది. లేదంటే వారి ఏడుపుతోనైనా మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని మీ దగ్గరకు రాకుండా చేస్తారని అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంత నావారు, ఎంత నా మనుషులు అని అనుకున్నా అటువంటి వారు ఎవరో మీకు బాగా తెలుస్తుంది. అటువంటి వారిని కొంచెం దూరంగా ఉంచడమే నయమని చెప్పి తెలుసుకోండి. కాబట్టి మీరు వినబోతున్న శుభవార్తలు మంచైనా చెడైనా ఎవరితో చెప్పకండి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరి అవసరాలు తీర్చరండి. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు బాగుపడుతున్నారు అంటే ఆ బాగును చూసి ఏడ్చేవాళ్ళే తప్ప వీరు బాగుపడుతున్నారని మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరు కూడా లేరు అనే నిజాన్ని తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా శుభవార్తలు ఏమిటో తెలుసుకుందాం. ఇక మేషరాశి వారు వినబోతున్న మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక, ఈ రాశి వారికి తమ పిల్లలంటే చాలా ప్రేమ. అంత ప్రాణంగా తమ పిల్లలను ప్రేమిస్తారు. కేవలం ప్రాణంగా మాత్రమే చూసుకోవడం కాకుండా తమ పిల్లలు చక్కగా చదువుకోవాలి, చదువులో ఫస్ట్ ర్యాంకు రావాలి, వాళ్ళకు మంచి మార్కులు రావాలి అని చెప్పి వీరి శక్తికి మించి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఇక మేషరాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పిల్లల చదువు విషయంలో మంచి మార్కులు అనేవి వీరు చెవిన పడబోతున్నాయి. అది టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పరంగా కానీ, ఇంటర్ ఎగ్జామ్స్ పరంగా కానీ, లేదా డిగ్రీ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా మంచి మార్కులు అనేవి రావడం, వారు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం, ఇవన్నీ కూడా మేషరాశి తల్లిదండ్రులకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చేటటువంటి శుభవార్తనైతే మేషరాశి వారు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఎవరైతే చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే యోగం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి ప్రమోషన్ రావడం, అలాగే శాలరీ అనేది పెరగడం కూడా జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా ఉద్యోగ రూపంలో, ప్రమోషన్ రూపంలో మీరు శుభవార్తనైతే వినబోతూ ఉన్నారు. ఇది మీరు రాసి పెట్టుకోండి. ఇక మూడవ శుభవార్త విషయానికి వస్తే, మేషరాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి మాత్రం ఈ సంవత్సరంలో వివాహ యోగం కలిగే భాగ్యం అయితే రాసిపెట్టి ఉంది. కాబట్టి మీరు కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మీకు నచ్చిన, మీరు మెచ్చిన, మీతో పాటు మంచిగా కలిసిపోయి అర్ధాంగి లేదా భర్తను మీరు పొందే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక నాలుగవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఈ భూమి మీద ప్రతి మనిషి నిండు నూరేళ్లు ఆనందంగా బ్రతకాలి అంటే డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యం చాలా అవసరం. ఇది ఒప్పుకోవాల్సిన నిజం. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం అనేది బాగా సహకరిస్తుంది. ఆరోగ్యంగా మీరు చాలా బాగా ఉంటారని చెప్పి ఇది నాలుగవ శుభవార్త. ఇక ఐదవ శుభవార్త విషయానికి వస్తే, మేషరాశి వారు మీకంటూ సొంత ఇల్లు మీకు నచ్చినట్లుగా కట్టుకోవడం కోసం ఒక స్థలాన్ని కొనాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఆ స్థలాన్ని కొనడం కానీ, లేదా కట్టిన ఇల్లుని మీరు తీసుకోవడం కానీ, లేదా ఆ గృహ నిర్మాణం చేపట్టే పనులు చేయడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఇంటికి సంబంధించి ఒక ప్రాపర్టీ అంటే స్థలాన్ని కానీ ఇల్లు కానీ ఒకటైతే ఖచ్చితంగా మీరు ఈ సంవత్సరంలో చేస్తారండి. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది రాసి పెట్టుకోండి. ఇక మేషరాశి వారు ఈ మూడు రోజుల విషయానికి వస్తే మే పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజుల్లో జరగబోయేది తెలుసుకుంటే నిజంగా మీరు సంతోషపడతారు. ఈ మూడు రోజులు మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో అయినా సరే మీరు చేసే ప్రతి పని కూడా మీకు బాగా కలిసి రాబోతూ ఉంది. వాటిల్లో మీకు ఎలాంటి నష్టాలు అనేవి ఏమీ కనిపించడం లేదు. ఇక ఆర్థిక లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఉద్యోగాలలో, వ్యాపారంలో ఎటువంటి నష్టాలు అనేవి జరగవు. ఉద్యోగం చేసేవారికి పై అధికారుల చేత ప్రశంసలు పొందుతారు. ఇక వ్యాపారంలో మీకు మంచి మంచి ఆర్డర్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక తర్వాత కుటుంబం పరంగా చూసుకుంటే ఈ మూడు రోజులు కుటుంబ పరంగా భార్యాభర్తలు, అలాగే మీ తల్లిదండ్రులు, మీ సంతానం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. అలాగే మీ సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి, సినీ రంగంలో, పరిశ్రమలో ఉన్నవారికి కూడా ఈ మూడు రోజులు చాలా చక్కగా కలిసి వచ్చే రోజులు అని చెప్పుకోవచ్చు. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే కూడా ఈ మూడు రోజులు చాలా అద్భుతంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి వారికి ఈ మూడు రోజులు కూడా మంచి మనశ్శాంతి లభిస్తుంది. మీరు చేస్తున్న ప్రతి పనిలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. నక్క తోక తొక్కినట్లుగా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతమైన విజయాలు, లాభాలు పొందుకుంటారు. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇవన్నీ కూడా మీకు సక్రమంగా జరుగుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.